నాయన సుయోధన. తాత. ఏరులా పారులా బ్రహ్మర్షుల జననములు మనము విచారింపదగినవి కావు. <laughs> నీవన్నట్లు ఇది ముమ్మాటికి క్షాత్ర పరీక్ష. క్షాత్రమున్న వారెల్లరూ క్షత్రియులే, అందులో రాజమున్న వారే రాజులు. అట్టి ఈ కురురాజ్య పరిషత్తులో పాల్గొనుటకు అర్హులు. ఓహో, రాచరికమా అర్హత నిర్ణయించున్నది? ఉమ్, ఉమ్. అయినా మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరాళమై వెలుగొందు అంగరాజ్యమునకు ఇప్పుడైతే ముహూర్తాభిషక్తిని గావించుచున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న శక్తి కిరీటము వేగం గదెమ్ము. మామా గాంధార సార్వభౌమ సురుచిర మణిమయ మండిత సువర్ణ సింహాసనం తెప్పింపుము. పరిజనులారా, పుణ్య భాగీరథి నదీ తోయంలందుకొనుడు. కళ్యాణ భట్టులారా, మంగళ తుర్యారము సుస్వరముగా మోగనిండు. వందిమాగదులారా, కర్ణ మహారాజును కైవారము గావింపుడు. పుణ్యాంగనలారా, ఈ రాధాసుతులకు కపాల భాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన్మ సుకృత పరిపాక సౌలబ్ధ సహజ కవచ కర్ష వజ్ర వైడూర్య ప్రభాది తోలికి వాంఛలు చెలరేగా వీరగంధమును విద్యరాల్పుడు. నేనీ సకల మహాజన సమక్షమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కులకలంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించెదను.